వేములవాడ పట్టణంలోని రామ్ మందిర్ వీధి మరియు గాంధీనగర్ వీధిలోని కుల బాంధవులంతా కలిసి ఈ రోజు ఆ బద్దిపోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పద్మశాలి ముద్దుబిడ్డ కళా తపస్వి ఎల్ల పోషెట్టి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బద్దిపోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరిగింది. పద్మశాలి కులస్తులంతా ఎందుకు ఆషాఢ మాసంలోనే బోనాలు సమర్పిస్తారంటే వరుణదేవుడు కరుణించి వర్షాలు కురవాలని, వర్షాలు కురిస్తే రైతులు బాగుంటారు, రైతులు బాగుంటే ప్రజలందరూ బాగుంటారు. అందుకే గత 21 సంవత్సరాలుగా ఇలా పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ కార్యక్రమంలో పద్మశాలి ముద్దుబిడ్డ దూస రాజేందర్, పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు దూడం లక్ష్మణ్, పద్మశాలి సంఘం డైరెక్టర్ బైరి నాగరాజు, మ్యాన రాజేష్, పెండం లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ పట్టణ పద్మశాలి కుల బాంధవుల ఆధ్వర్యంలో తల్లి బద్దిపోచమ్మ తల్లికి పద్మశాలి కుల బాంధవులందరూ ఈరోజు ఘనంగా బద్దిపోచమ్మకు బోనాలు చెల్లించడం జరుగుతుంది. మరియు గౌరవనీయులు కుల బాంధవులందరికీ బద్దిపోచమ్మ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు వర్షాలు సమృద్ధిగా కుర్చి మరియు పాడి పంటలు అభివృద్ధి చెంది వ్యాపారాలు చల్లగా ఉండాలని బద్దిపోచమ్మ తల్లిని వేడుకుంటూ, మరి కుల బాంధవులందరికీ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ
21 సంవత్సరం 21 సంవత్సరం 21 సంవత్సరం చేస్తున్నాం చెప్పండి.
21 సంవత్సరాల నుంచి ఈ బోనాల కార్యక్రమం యథావిధిగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుగుతున్నాయి.
ఎందుకు చేస్తారు బోనాలు? ఎందుకు చేస్తారు మీరు?
వర్షాలు కురవాలని, పాడి పంటలు, పిల్లలు అందరూ బాగుండాలనే సమృద్ధిగా వర్షాలు పడి సకాలంలో మా వ్యాపారాలు చల్లగా జరగాలని కోరుకుంటూ మరి బద్దిపోచమ్మ తల్లికి బోనాలు చెల్లించడం మరియు అందరికీ బద్దిపోచమ్మ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చాట్.
పద్మశాలి మార్కండేయులు అందరూ కలిసి కుల బాంధవులు సంఘం తరపున బోనాలు తీయడం.
కొంచెం లౌడ్గా లౌడ్గా.
హలో, బద్దిపోచమ్మకు అందరూ కుల బాంధవులు చేయడం జరుగుతున్నది.
చెప్పన్నా.
వేములవాడలో మార్కండేయ నగరు, గాంధీనగరు అందరూ కలిసి ఘనంగా శుభాకాంక్షలు శుభంగా చేస్తున్నాము. అందరికీ పాడి పంటలు, వ్యవసాయము మంచిగా ఉండాలని, ఆరోగ్యాలు అందరికీ మంచిగా ఉండాలని మా యొక్క కోరికతోటి మేము చేస్తున్నాం.
పట్టణంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పద్మశాలి కులస్తులంతా కలిసి ఏకంగా ఐకమత్యంగా ఉంటారు కాబట్టి అందరూ ఏకంగా ఒకటేసారి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బోనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ బోనాలు ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో సమర్పించడం అంటే వనదేవుడు కరుణించి వర్షాలు కురిస్తే VEMULAWADA పట్టణ ప్రజలే కాదు రైతులతో బాగుండాలని చెప్పి మేము ఈ బోనాలు సమర్పించడం, ఆ పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం గత కొన్ని సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తుంది. అందరికీ పోచమ్మ బోనాలు శుభాకాంక్షలు.
జై మార్కండేయ.